ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద గోవింద, ఆపద మొక్కులవాడ అనాథ రక్షక గోవింద గోవింద. హాయ్ అండి, అందరూ బాగున్నారా? మేమైతే ద్వారకా తిరుమల చిన్న తిరుపతి వచ్చాము. ద్వారకా తిరుమల తిరుపతి అంటే చాలామందికి అర్థమవుతుంది. మా సైడ్ అయితే మేము చిన్న తిరుపతి అంటాము. మా హర్షకి మొక్కు ఇవ్వడానికి తీసుకొచ్చానండి. హాలిడేస్ ఇవ్వగానే తీసుకొచ్చేసాను. నిరుడు ఈ రోజుల్లో నేను సేవకు వచ్చినప్పుడు ఇమ్మన్నాడు, నాకు ఇవ్వడం కుదరలేదు. ఈ సంవత్సరం తీసుకొచ్చాను. ఆడికి మొక్కు ఇచ్చేటప్పుడు అయితే మహా ఆనందం. చూడండి ఎంత ఆనందపడిపోతాడో, చాలా హ్యాపీ ఆడికి. అంటే నిన్నాళ్ళ నుంచి తీసుకురమ్మంటే తీసుకెళ్ళలేదు, ఇన్నాళ్ళు తీసుకొచ్చి ఇచ్చింది మొక్క అని ఆడికి ఓ హ్యాపీ. వాడికి మొక్కు ఇచ్చేసి నేను ఏడు కత్తిరలు ఇచ్చాను. మొత్తం ఇక్కడ స్నానాలు చేయడానికి కానీ, బట్టలు మార్చుకోవడానికి కానీ, మొక్కులకు కానీ ఎటువంటి ఇబ్బంది ఉండదండి. అవైలబుల్, చాలా అవైలబుల్గా ఉంటుంది. ఇక్కడ హాల్ అయితే ఇదంతా నిండిపోయేది. మేము పొద్దుటే వెళ్ళిపోయాం కదా, జనాలు అయితే అప్పటికి పెద్దగా లేరు, ఉండే కొలది ఎక్కువైపోయారనమాట. ఇంక ఈ స్నానాలు అవి చేసేసాక మేము వెంటనే ఇక్కడి నుంచి ప్రసాదాలు తీసుకుందామని వెళ్ళిపోయామండి. అక్కడి నుంచి ప్రసాదాలు తీసుకోవడానికి కొంచెం లాంగ్ ఉంటుంది, అక్కడికి నడుచుకుంటా వెళ్ళిపోయాం. ప్రసాదాలు తీసుకున్నాక అప్పుడు దర్శనాలకు వెళ్తామండి ఎప్పుడూను. ఈ వీడియో మా హర్ష తీసాడు. అడు తీస్తున్నట్టు నాకు అసలు తెలీదు. మేము ప్రసాదం కోసం వెళ్తుంటే వెనకాల నుంచి ఇవన్నీ ఆడే కూర్చుని వీడియో తీస్తూ కూర్చున్నాడు. కానీ నాకు తీయాలన్న థాట్ కూడా లేదండి, తీసి అప్డేట్ చేద్దామన్న థాట్ లేదు. ఉండే కొద్ది జనాలు ఎక్కువైపోతారు కదా, గబగబా దర్శనాలు చేసేసుకోవాలి అని హడావిడిగా ఉన్నాం మేము. అది ఇవన్నీ తీసాడనేసి నేను అప్డేట్ చేస్తున్నాను. అందుకని సరిగ్గా కూడా తీయలేదండి వాడు. ఇది ప్రసాదాల ప్లేసు, కానీ పెద్ద ఉన్నట్టు ఉంటుందండి ఇది. జనం అలాగే ఉంటారు, కానీ చాలా బాగుంటుంది గుడి అయితే. ఇదివరకులా కాదు, ఇప్పుడు బాగా డెవలప్ చేసేసారు. పులిహార చక్కెర పొంగల్ అయితే ఫేమస్. లడ్డూ ప్రసాదం అయితే మేము ఇంటికి పట్టుకెళ్తాం, ఎవరికైనా పంచుకుంటాము, పంచి పెడతాము. పులిహార అయితే ఇక్కడ చాలా బాగుంటుంది. చింతెత్తు పులిహార అంటే వదిలిపెట్టిన వాళ్ళు ఎవ్వరూ లేరండి, అందరూ తింటారు, అందరూ ఇష్టపడతారు, అంత రుచిగా ఉంటుంది. చక్కెర పొంగలి, పులిహార నాకు అయితే రెండు ప్రసాదాలు ఇష్టం. అందుకనేసి ఈ రెండు అక్కడే తినేసాం. టిఫిన్లు అయితే పట్టుకెళ్ళలేదండి, అక్కడి నుంచి పట్టుకెళ్ళచ్చు, కానీ టిఫిన్లు ఏమి మేము తినలేదు. అంటే కొండ మీద పైన అయితే టిఫిన్లు అవైలబుల్ లేవు, కింద తినేవాళ్ళు కిందే తినేసి పైకి వెళ్ళాలి. మేము పొద్దుటే కదా, అన్నీ మేము తినలేదన్నమాట. ప్రసాదాలు తినేసి దర్శనానికి వెళ్ళిపోయామండి.
ఇదిగోండి ఎంట్రన్స్, ఇది లోపలికి వెళ్ళడానికి ఎంట్రన్స్. ఇంతవరకులాగా అయితే లేదండి, ఇప్పుడు చాలా బాగుంది. చాలా ఇంకా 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 డెవలప్ చేస్తూనే ఉన్నారు. ఎంత మొత్తం అంతా ప్రాసెస్ మార్చేశారు, ఇదివరకులా లేదు. నిరుడు ఈ రోజుల్లోనూ ఈ సంవత్సరానికి చాలా తేడా ఉంది గుడి దగ్గర. అంటే ఇంకా పెద్దగా ఇంకా బాగా డెవలప్ చేస్తూనే ఉన్నారు. మనం టిఫిన్లు అక్కడ పైన అవైలబుల్ లేకపోయినా భోజనాలు ఉంటాయి. భోజనాలు 10 గంటలకే మాకు, మేము అప్పటికే దర్శనానికి వెళ్ళేటప్పటికి 8:30 అయింది. మాకు ఒక గంటలో అయిపోయిందండి దర్శనం, ఒక గంటలో బయటకు వచ్చేసాం. ఇంకా భోజనాలు చేసి వెళ్దామంది చెల్లి. పొద్దు పొద్దున్నే భోజనాలు ఏంటి, ఎక్కడ తింటాం మనం, ఎందుకు ఇంటికి వెళ్ళేటప్పటికి భోజనం టైం అవుతుంది కదా, మనం అలా ఇప్పుడు భోజనాలు ఎక్కడ చేస్తాము, ఇప్పుడే కదా ప్రసాదాలు అయితే తిన్నామనేసి వెళ్ళిపోయాం. అన్నీ అవైలబుల్గా ఉంటాయి. చూడండి, బయట అయితే షెడ్ అయితే ఉండేది కాదు ఈ దుకాణాల దగ్గర. ఇప్పుడు షెడ్ వేసారు, చాలా చాలా ఇంకా డెవలప్ చేస్తున్నారు. లోపలికైతే ఫోన్ అవైలబుల్ లేదండి, బయట నుంచే ఎంట్రన్స్లోనే ఫోన్లు ఇవి లాగేసుకుంటున్నారు. మీకు నచ్చితే లైక్ ఇవ్వండి, సబ్స్క్రైబ్ చేయండి కొత్తగా చూసేవాళ్ళు. సరే, బాయ్ అండి.